Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. నేను మీకు ఉపదేశము చేసెదను, నా బోధను త్రోసివేయకుడి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. దేవాతి దేవుడు మనకు ఉపదేశమును బోధించినప్పుడు ఆ ఉపదేశాన్ని మనం గనుక త్రోయకుండా దేవుడు మనకి ఏదైతే చెప్పాడో, ఎలా జీవించమని వాక్య రూపంలో మనకి బోధించుచున్నాడో ఆ ప్రకారము మనము గనుక నడుచుకున్న ఎడల అత్యధికమైనటువంటి కృపను, దయను, ధన్యతను మనం పొందుకోగలుగుతాం. దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి అంటే ఆయన యొక్క ఉపదేశాన్ని మనము వినాలి. ఆయన ఉపదేశం విని దాని ప్రకారం మనం జీవించాలి. చాలామంది పై పెదవులు మాత్రమే తన ఉపదేశాన్ని నేను వింటున్నానని, పాటిస్తున్నానని చెబుతారు. కానీ వారి యొక్క జీవితంలో కావచ్చు, వారు క్రియల్లో కావచ్చు, ఆయన ఉపదేశాన్ని పాటిస్తున్న వారుగా ఎక్కడా కనబడరు. నేడు దేవుని రాకడ సమీపంగా ఉన్నది గనుక ఈ కడవరి కాలంలో ఉంటున్నటువంటి మనము ఆయన ఉపదేశాన్ని మనం విందాం. చాలామంది దేవుని యొక్క ఉపదేశాన్ని వినకుండా పోవడాన్ని బట్టి కొంతమంది రోగాన్ని సంపాదించుకున్నారు, కొంతమంది రాజ్యాలని పోగొట్టుకున్నారు, మరి కొంతమంది ప్రాణమునే పోగొట్టుకున్న వారు చాలామందిని మనం బైబిల్లో చూడగలుగుతాం. ఈ దినము నీవు వేదన పడుతున్నావు, కష్టపడుతున్నావు, దుఃఖపడుతున్నావు, అవమానంతో నిలబడి ఉన్నావు, కృంగి కృషించిపోతున్నావు. దీనికి కారణం ఏంటి? నీ జీవితంలో ఇలా కలగడానికి గల కారణం ఏంటి? దేవుని ఉపదేశాన్ని పాటించకుండా పోవడమే కదా. ఇప్పుడైనా గమనించు, ఆయన ఉపదేశానికి చెవియొగ్గు, ఆయన ఉపదేశాన్ని త్రోసివేయొద్దు. తప్పక దేవుడు నీకు సహాయం చేయుటకు ఆయన ఎల్లప్పుడూ తన రెండు చేతులను చాచి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఉపదేశాన్ని మరి గైకొని ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందుకొనుటకు సిద్ధపడుదామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై కృతజ్ఞతలు. ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన విధములకై స్తోత్రాలు. ఈ వాగ్దానం మా జీవితంలో విన్నవారమై నీ ఉపదేశాన్ని త్రోసి వేయకుండా ఉపదేశానుసారంగా జీవించే జయ జీవితం మాకు దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.